Hi friends, నా పేరు Prameela. Welcome to my YouTube channel. Hair colour షాప్లో కొనుక్కోకుండా ఇంట్లోనే తయారు చేసుకుందాం రండి. బ్లాక్ కావడానికి హెయిర్ నేను ఒక రెమెడీ చెప్తాను మీకు, రండి చూద్దాం. 4 బాదాం గింజలు, ఒక స్పూన్ మెంతులు, ఎర్రగడ్డ పొట్టు, ఇవి 3 కలిపి బాగా నల్లగా అయ్యేంత వరకు పెనంలో వేసి వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇలా మిక్సీలో వేసి నున్నగా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకున్న తర్వాత ఇలా పౌడర్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొబ్బరి నూనె సరిపడే అంత మీకు వేసుకోండి. నాకైతే మూడు స్పూన్లు అయితే సరిపోతుంది నా హెయిర్కు. ఈ విటమిన్ క్యాప్సూల్ ఒకటి వేసుకోండి. మీకు సరిపడేంత నూనె వేసుకోండి. ఏంటి కొబ్బరి నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత గ్లౌజులు వేసుకొని చేతికి నీట్గా తలకు పట్టించేసుకోండి. పట్టించుకొని 2 గంటల తర్వాత వాష్ చేసుకోండి. గోరువెచ్చని నీళ్ళతో షాంపూతో వేసి కడిగేసుకోండి. కడిగేసిన తర్వాత మీకు మరుసటి రోజు మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఎంత బ్లాక్గా అయితే హెయిర్ చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట షాప్లో కొనుక్కోకుండా తప్పకుండా ఇలా ఇంట్లోనే తయారు చేసి మీరు పెట్టుకొని ట్రై చేసి చూడండి. Thank you so much watching for my video. Thank you.